హైదరాబాద్లోని T Hub లో జెన్ జెడ్ ఆటో ఎక్స్ పో 2025 అయితే ప్రారంభమైంది. ఈ కార్యక్రమాన్ని ప్రముఖ హీరో సాయి ధరమ్ తేజ్ అయితే ప్రారంభించారు.
Check check mic check.
మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు ఓజీ కారు వద్ద అయితే మనం ఉన్నాం.
Okay, ఇప్పుడు రైడర్ అంటే అబ్బాయిలే ఉండాలా?
ఇది ఓజీ సినిమాలో పవన్ కళ్యాణ్ వాడిన కారు అన్నమాట. చూస్తున్నారు కదా, ఇది ఓజీ సినిమా ఎవరైతే చూసారో వారందరికీ కూడా ఈ కార్ అయితే గుర్తుండి ఉంటుంది.
అమ్మాయిలు కూడా ఉండొచ్చా? ఉండాలి కదా మరి.
ఓజీ సినిమాలో అయితే ఈ కార్ను యూజ్ చేశారు.
ఇప్పుడు ఒక గెస్ట్ రాబోతున్నారు అనమాట.
సో ఇందుకు సంబంధించి చూస్తున్నారు కదా, ఇదే వెహికల్ ను OG సినిమాలో వాడారు.
She is a woman rider.
పవన్ కళ్యాణ్ ఓజీ సినిమాలో వాడిన కారు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే అన్నమాట.
నార్మల్గా ఇట్లా చిన్న చిన్న బండ్లు కాదు, మొత్తం అయితే పడుతున్నాం కాబట్టి
సో ఇది చూడడానికి అయితే చాలా మంది ఫ్యాన్స్ అయితే ఇక్కడ ఎగబడుతున్నారు. ఇక్కడ ఆ వెహికల్ పక్క ఉండి కూడా సెల్ఫీలు అయితే దిగుతున్నారు.
తొందరలోనే ఆమె శివంగి లాంటి లేడీ మనతో.
చూస్తున్నారు కదా, సెల్ఫీలు దిగుతున్నారు. చాలా చాలా మంది అయితే ఇక్కడ స్టూడెంట్స్ అయితే వచ్చారు.
ఏంటి?
ముఖ్యంగా ఆటో ఎక్స్పోకి అయితే ముఖ్యంగా ఈ మెకానికల్ ఇంజనీరింగ్ చేస్తున్న ఎవరైతే ఉన్నారో స్టూడెంట్స్ అయితే వస్తున్నారు. ఇక్కడ ఆటో ఎక్స్పోకి సంబంధించి అంటే auto sector సంబంధించి కూడా ఇక్కడ నిపుణులు కూడా వచ్చి Auto sector సంబంధించి కూడా కొన్ని వివరాలు కూడా స్టూడెంట్స్కి అయితే వివరిస్తున్నారు.
She a part of Gen X. The cars which are running కొంచెం space. You see this Shift car, right?
అంటే vehicles గురించి కావచ్చు, ఎలాంటి కార్స్ వస్తున్నాయి, ఇప్పుడు diesel vehicles ban అవుతున్నాయి కదా, భవిష్యత్తులో అంటే ఫ్యూచర్లో ఎలాంటి వెహికల్స్ ఎక్కువ వస్తాయి, ఎలాంటి ఇంజన్స్ ఎక్కువ వస్తాయని చెప్పేసి కూడా వారైతే వివరిస్తున్నారు.
This is a Shift modified car. And that OG car, ఆ ఓజీ కారు, ఈ షిఫ్ట్ కారు, నా పేరు సూర్య, నా ఇల్లు ఇండియా సినిమాలో ఒక పెద్ద ట్రక్ ఉంటది కదా, అది కూడా.
ఇది మనం చూస్తున్నాం ప్రజెంట్ అయితే మనం ఓజీ కార్ దగ్గర అయితే ఉన్నాం.
ఇవన్నీ ఎవరు చేశారనుకుంటున్నారు?
ఈ ఓజీ కార్ అన్నమాట.
సినిమా కోసం స్పెషల్ గా చేపించిన వెహికల్స్ ఇవి.
ఆ ఓజీ పవన్ కళ్యాణ్ ఓజీ సినిమాలో ఈ కార్ను అయితే వాడారు.
ఈ వెహికల్స్ అన్ని ఎవరు చేశారు?
ఇది చూడడానికి అయితే చాలా మంది ఇక్కడ స్టూడెంట్స్ వస్తున్నారు.
Gen X.
ఇక్కడ సెల్ఫీలు అయితే దిగుతున్నారు.
Make some noise for Gen X.
so ఇది Auto ఎక్స్పోలో ఇది ప్రధాన ఆకర్షణగా అయితే నిలిచింది. ఓజీ సినిమాలోని ఈ కార్ అయితే చూస్తున్నారు కదా, ఇది ఓల్డ్ వింటేజ్ కార్ అని మనం అనుకోవచ్చు. చూస్తున్నారు కదా, చాలా చూస్తున్నారు, చాలా లుకింగ్ గా చాలా అట్రాక్టివ్ అయితే ఈ కారు మనకు కనిపిస్తుంది. ఒక వింటేజ్ లుక్ అయితే మనకి ఈ కారులో అయితే స్పష్టంగా అయితే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఇది జెన్ జెడ్ ఆటో ఎక్స్ పో 2025లో భాగంగా అయితే దీన్ని వివిధ మనం చూసుకోవచ్చు. సినిమాలలో వాడిన కార్లు కావచ్చు, అలాగే వివిధ వెహికల్స్ అయితే ఇక్కడ ఎక్స్పో షోకి అయితే ఉంచారు. చాలా మంది వచ్చి అయితే ఇక్కడ ఆటో ఎక్స్పోలో అయితే చూస్తూ వెహికల్ చూస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇది ఆటో ఎక్స్పో అయితే సాయంత్రం వరకు కొనసాగుతుందని చెప్పేసి కూడా నిర్వాహకులు చెప్తున్నారు. సో ఇది ఇందులో ముఖ్యంగా ఎవరైతే మెకానికల్ ఇంజనీర్స్ స్టూడెంట్స్ ఉన్నారో వారందరూ వచ్చి కూడా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఆటో సెక్టర్ సంబంధించి కూడా నిపుణుల నుంచి కొన్ని సూచనలు కూడా వాళ్ళు స్వీకరిస్తున్నారు. కెమెరామ్యాన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.